లాస్ట్ మూమెంట్లో లాస్ట్ సీన్లో సెంటిమెంట్ ఇచ్చిండు. ఓవరాల్గా Pushpa two అయితే కేక కిరాక్ అంతే. టెన్ అవుట్ ఆఫ్ టెన్ అన్న, ఎవరు రేటింగ్ ఇచ్చేదన్న దీనికి? హేటర్స్కి అయితే నేను ఒకటే చెప్తాను, హేటర్స్కి ప్లీజ్, హేటర్స్కి ఒకటే చెప్పగలుగుతా మాట, దయచేసి మాత్రం నెగిటివ్ ట్రోల్ చేయకూర్రి, అది పాలిటిక్స్ లాగా తీసుకురండి, సినిమా సినిమాలో అలా చూడండి అంతే. పుష్ప వన్లో చేసింది ఒక వంతు అయితే పుష్ప టూలో చేసింది ఇంకొక వంతు.
పుష్ప త్రీ కూడా రాబోతుందంట కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటారు?
దీన్ని బట్టి నెక్స్ట్ ఎట్లుంటుంది అంటే, ఇదే ఇట్లుందంటే అన్న థియేటర్లో ఎవ్వరు సీట్లు కూర్చోలేకపోయారు అన్న, అంత ఇట్లా ఎట్లా అంటే భారీగా వేసేసిండు మనోడు Sukumar అయితే. రైటింగ్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పారు.
ఏం రే Allu Arjun యాక్టింగ్ మీద ఇదంతా. Story story is satisfying. Sukumar ఏదన్నా కానీ story is good. Allu Arjun acting తర్వాతనే ఏదన్నా మంచి చేసారు. ఎవరు ఎవరైతే యాక్టింగ్ చేసారో అంత మంచి చేసారు. లేడీ గెటప్ కానీ అన్నీ కానీ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇక ఇక ఇంతకుముందు డిస్టర్బెన్స్ అయిన దానికి కొంచెం అటు ఇటు నెగిటివ్ టాక్ వస్తుండొచ్చు, కానీ overall movie is good, everything is good. Allu Arjun అమ్మ చేసిండు.
చాలా బాగుందండి, చెప్పే కదా. సెకండ్ హాఫ్లో సూపర్ అండి. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుంది అసలు. ఫస్ట్ సినిమా కంటే ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ అసలు చాలా బాగుందండి. చాలా చాలా అదిరిపోయిందండి అసలుకి.
చాలా బాగుందండి, టెరఫిక్.
బాగుంది అసలు, రెండు బాగుంది, బాగుంది.
సెకండ్ హాఫ్ అయిన యాక్టింగ్ ఇంకా భయంకరంగా ఉంది ఫస్ట్ హాఫ్ కన్నా. Seriously Allu Arjun seriously Allu Arjun acting కోసం లేడీ గెటప్ టూ పార్ట్స్లో ఇచ్చారు. టూ పార్ట్స్లో different variation, climax, fighting, action and B G M రెండు కూడా చాలా బాగుంది.
నా సినిమా మామూలుగా లేదు. Allu Arjun
తగ్గేదే లేదు, సూపర్ హిట్.